ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఈశ్వరాంబనందన జగత్ విధాత పత్తి నివాస సాయిదేవా దయాకరో గురుదేవా కమల నయన హే హృదయ విహారి ఆనందదాయక హే గిరిధారి చరణ శరణ మే లేలో హంకో యుగావతారా సాయి మురారి ఏ పర్తి నివాస సాయి దేవా దయాకరో గురుదేవా. ఈ భజన పాట యొక్క అర్థం ఏమంటే భావం, పుటపర్తి నివాసి ఈశ్వరాంబనందన, మీరు ఈ విశ్వ సృష్టికర్త మరియు సద్గురువు, కమలముల వంటి కన్నులు కలవాడా, నీవు మా హృదయముల్లో విహరిస్తావు. భక్తులకు ఆనందము చేకూర్చినటువంటి గిరిధారి, ఏ యుగమున అవతరించిన సాయికృష్ణ, మాపై నీ కృప కురిపించు, దయతో మమ్మలను నీ చరముల వద్దకు చేర్చుకోండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఈశ్వరాంబనందన జగత విధాత
ఈశ్వరాంబనందన జగత విధాత
పతి నివాస సాయి దేవా దయా కరో గురుదేవా.
హే పతి నివాస సాయి దేవా దయా కరో గురుదేవా.
ఆనందదాయక హే గిరిధారి
ఆనందదాయక హే గిరిధారి
కమల నయన హే హృదయ విహారీ
కమల నయన హే హృదయ విహారీ
ఆనందదాయక హే గిరిధారి
ఆనందదాయక హే గిరిధారి
చరణ శరణ మే లే లో హమ్కో
చరణ శరణ మే లే లో హమ్కో
యుగావతారా సాయి మురారి
యుగావతారా సాయి మురారి
హే పతి నివాస సాయి దేవా దయా కరో గురుదేవా.
హే నివాస సాయి దేవా, దయా కరో గురుదేవా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.